హలో, ఇప్పుడు మేము చిలకలూరుపేటలో ఉన్న కుమార్ స్వీట్స్ దగ్గరకు వచ్చేసామండి. లాస్ట్ టైం నేను చిలకలూరుపేట దగ్గరకు వచ్చినప్పుడు మీ అందరికీ పాల తాలకల గురించి ఒక షార్ట్ పెట్టాను కదా, నా ఫేవరెట్ స్వీట్ అనమాట. ఆంధ్రాకి వస్తే పాల తాలకలు తినకుండా నేను వెళ్ళను. అయితే చిలకలూరుపేట మార్కెట్లో నేను స్వీట్ షాప్ చూపించాను. ఇప్పుడు షాప్ని ఇటు షిఫ్ట్ చేశారు. పెద్ద షాపు కుమార్ స్వీట్స్ అని ఓపెన్ చేశారనమాట చిలకలూరుపేటలో. అక్కడ చూసారా, మోర్ సూపర్ మార్కెట్. మోర్ సూపర్ మార్కెట్కి ఎగ్జాక్ట్గా అపోజిట్లో మనకి కుమార్ స్వీట్ షాప్ ఓపెన్ చేశారు. ఇక్కడ పాల తాలకలు తినేసి అసలు షాప్ ఎలా ఉంటుంది, ఏమేమి స్వీట్స్ ఉంటాయి మీ అందరికీ చూపించాలనిపించింది. అయితే ఈ షాప్కి చాలా హిస్టరీ ఉంది అండ్ మాకు చాలా ఎక్కువ అటాచ్మెంట్ కూడా ఉంది. యశు చెప్తుంది మధ్య మధ్యలో. హాయ్ చెప్పవా నువ్వు అందరికీ?
హలో, నువ్వు చెప్పినా నేను చెప్పిన ఒకటే కదా, అందుకే
ఒకటే. ఈరోజు భోగి పండగ. అయితే హనుమాన్ మూవీకి పిల్లలందరినీ తీసుకొని వెళ్ళాము. మూవీ అయితే సూపర్ ఉండింది. అండ్ తర్వాత పాల తాలకలు తిందామని చెప్పేసి కుమార్ స్వీట్స్కి వచ్చేసాం. రండి లోపలికి వెళ్దాం.
అప్పుడు మీరు గుర్తొచ్చారు.
ఎస్, మీరు రండి. సో లోపలికి ఎంటర్ అయితే స్టోర్ ఇలా ఉంటుంది. ఎప్పుడు రష్ ఉంటుందండి, చాలా రష్. అయితే ఇటు సైడ్ చూసారా, పెళ్ళిళ్ళకి, ఎంగేజ్మెంట్స్కి, ఫంక్షన్స్కి ఏది కావాలన్నా స్వీట్స్ అయినా సరే, ఇలా డ్రై ఫ్రూట్స్ అయినా సరే,
ఇప్పుడు పెళ్ళిళ్ళ మ్యాటర్ వచ్చింది కాబట్టి మా పెళ్ళికి, అన్నయ్య వాళ్ళ పెళ్ళికి, తమ్ముడు వాళ్ళ పెళ్ళికి, అందరికీ, అనిల అంటే మా ఆడపడుచు వాళ్ళ పెళ్ళికి అందరికీ ఇక్కడనే స్వీట్స్ ప్యాక్ చేసుకుంటాం. ఎంగేజ్మెంట్కి 11 వెరైటీస్ ఉంటాయి కదా స్వీట్స్, అవి అన్నీ ఇక్కడ ఇట్లా ఇలా అని కాదు, మనకి నచ్చినవి ఇక్కడ అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. యాక్చువల్లీ కొంతమంది 5, కొంతమంది 11, కొంతమంది 21 వెరైటీస్ ఎంగేజ్మెంట్కి, పెళ్ళిళ్ళకి పెడుతూ ఉంటారు కదా. ఏ స్వీట్స్ అయినా సరే మీరు బల్క్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా క్యాటరింగ్కి కావాలన్న స్వీట్స్ కూడా మీరు ఇక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అన్నీ
ఇట్లా చాలా మోడల్స్ ఉంటాయి వీటి.
మనకి ఇష్టం ఉన్నది సెలెక్ట్ చేసుకోవచ్చు. కొంచెం లోపలికి వస్తే కనుక అన్ని రకాల పచ్చళ్ళు అండ్ డ్రై ఫ్రూట్స్, అప్పడాలు, చాక్లెట్స్ కూడా ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారు కదా, గుమ్మడికాయ వడియాలు, అప్పడాలు. అండ్ పెళ్ళిళ్ళలో మనం చాక్లెట్ ప్యాకెట్స్ ఇస్తాము, ఎంగేజ్మెంట్లో ప్యాకెట్స్ అలా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు గిఫ్ట్స్ ఇస్తాం కదా, అవి కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు.
ఇక్కడ పాల తాలూకలు స్పెషల్ అండి. పాల తాలూకలు చాలా చాలా బాగుంటాయి. అయితే నాకు చాలా ఇష్టం. లాస్ట్ టైం మా ఆయన రాలేదు కాబట్టి ఇప్పుడు స్పెషల్గా తీసుకొచ్చి తినిపిస్తున్నాను. ఎలా ఉన్నాయి కను? చాలా టేస్టీ కదా. పాల తాలూకలు పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో ఆంధ్రాలో ఎక్కువగా పెడుతూ ఉంటారు. మీకు కనుక పాల తాలూకలు ఇష్టమైతే చిన్న చిన్న భోజనాలు అయినా సరే మీరు ఆర్డర్ చేస్తే ఇక్కడ చాలా చాలా బాగుంటాయి. అండ్ యేషు వాళ్ళ పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో ఇక్కడే తీసుకున్నారని నాకు చెప్పింది. అప్పుడు నేను లేను కాబట్టి మొన్న ఇంట్లో భోజనాలు పెట్టినప్పుడు నేను ట్రై చేశాను. ఎప్పుడు చిలకలూరుపేట వచ్చినా తప్పకుండా నేను తింటాను అనమాట. అండ్ ఇప్పుడు నాకు ఇచ్చారు పాల తాలూకలు. అలా నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతున్నాయి. ధ్రువ్, టేస్టీ, how is it? Nice కదా, చాలా చాలా బాగుంటాయి. నీ ఫేవరెట్ కదా ఇది?
యా యా అవును. ఇప్పుడు మీ ఫేవరెట్ కూడా అయింది కదా, సో అప్పుడు మన ఫేవరెట్ కదా.
అండ్ నాకు చాలా ఇష్టం పాల తాలూకలు. సో డ్రై ఫ్రూట్ స్వీట్స్ అయినా సరే, రెగ్యులర్ స్వీట్స్ అయినా సరే, మిల్క్ స్వీట్స్ అయినా సరే, ఏవైనా సరే స్టోర్లో అన్నీ ఉంటాయి. మీకు కావాలి అంటే ఆర్డర్ పైన అన్నీ చేసిస్తారనమాట. ముఖ్యంగా పెళ్ళిళ్ళ సీజన్లో అసలు ఫుల్ బిజీగా ఉంటుంది రత్న స్వగృహ స్వీట్స్. ఇప్పుడు నేమ్ చేంజ్ చేశారు కుమార్ స్వీట్స్ అని చెప్పేసి. చిలకలూరుపేటలో మోర్ సూపర్ మార్కెట్ ఎదురుగానే ఉంటుందన్నమాట. సో పాల తాలూకాలు తినేసాము, స్వీట్స్ అన్నీ చూసేశారు కదా. ఇక్కడ మనతో ఉన్నది కిషోర్ గారు. నమస్తే అండి.
నమస్తే మేడం గారు.
నేను మీ పాల తాలూకాలకి పెద్ద ఫ్యాన్.
ఓకే.
ఎప్పుడు చిలకలూరుపేట వచ్చినా ఖచ్చితంగా తినేసి వెళ్తాను. ఎన్ని ఇయర్స్ అవుతుందండి మన స్వీట్ స్టార్ట్ చేసి?
యాక్చువల్‌గా మేము ఒక 24 ఇయర్స్ నుంచి స్వీట్ ఫీల్డ్‌లోనే ఉన్నామండి. ఇదివరకు ఓల్డ్ షాప్ వచ్చేసి మార్కెట్ బజార్‌లో ఉండేదండి. అక్కడి నుంచి పార్కింగ్ అది ఇబ్బందిగా ఉండిపోయి కస్టమర్లు అందరూ హైవే మీదకి రమ్మనేటప్పటికల్లా ఇది ఈ ప్లేస్‌లోకి షిఫ్ట్ అయిపోయామండి. పార్కింగ్ కానీ ఇప్పుడు మీకు అందరికి ఎవరన్నా వచ్చినా కానీ విశాలంగా ఉంటుందండి. ప్రయారిటీ కస్టమర్‌కి తీసుకెళ్ళడానికి కానీ ఏదైనా కానీ కస్టమర్ సౌలభ్యం కోసం ఇక్కడికి మార్చాము మేడం గారు.
అంటే పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఏమున్నా చుట్టుపక్కల ఇక్కడే ఆర్డర్ చేస్తారంట కదా.
అవునండి. టోటల్ చుట్టుపక్కల అందరూ మనకి బాగా వస్తుంటారండి.
ఇప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ, మా సబ్స్క్రైబర్స్ అందరూ అమెరికాలో అక్కడిక్కడ దూరం దూరంగా ఉన్నారండి. ఎక్కడి నుండి అయినా సరే మనవి స్వీట్స్, హాట్స్ ఆర్డర్ చేస్తే పంపిస్తారా అండి బల్క్లో?
పంపిస్తున్నామండి. ఇప్పుడు మొన్న యాక్చువల్గా ఈ సంక్రాంతి పండగకి నాకు యాక్చువల్గా అమెరికాకి యూఎస్ఏ ప్యాకింగ్లో అవి ఇవి వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు ఫోన్ చేసి చూసి యూట్యూబ్లో వాటిలో చూసి ఫోన్ చేస్తున్నారండి. అందరికీ రెస్పాండ్ అయ్యి పంపిస్తూనే ఉన్నామండి. నిన్న కూడా పంపించామండి యూఎస్కి, ఇంకా లండన్, యూకే అలాగా అందరికీ పంపిస్తున్నామండి. అన్ని చోట్ల
అంటే ఒకసారి మీరు ఇలా నాతో వచ్చి ఈ సెక్షన్ ఏంటండి, ఇది ఇక్కడ ఏముంటాయి? పెళ్ళిళ్ళలో మనకి డ్రై ఫ్రూట్స్తో ఇది కంప్లీట్గా రోజ్ షేప్లో వచ్చింది చూసారా. ఇది దేంతో చేస్తారండి?
మొత్తం జీడిపప్పుతో చేస్తారండి.
జీడిపప్పుతో ఇలా మనకి కాజు బర్ఫీని ఇలా ఈ షేప్లో చేస్తారనమాట.
ఇలా
అండ్ ఇక్కడ ఉన్నవన్నీ మొత్తం డ్రై ఫ్రూట్ స్వీట్సేనండి.
మొత్తం డ్రై ఫ్రూట్స్ స్వీట్స్ అండి. కాజు, జీడిపప్పు, బాదం పప్పు వాటితో చేస్తారండి ఇవన్నీ.
మీరు ఒకవేళ బల్క్లో ఆర్డర్ ఇస్తే కనుక అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి ఇస్తారనమాట.
100% మేడం, అన్నీ ఆర్డర్ వరకు సపరేట్గా కేర్ తీసుకొని చేస్తామండి.
యాక్చువల్లీ ఈరోజు భోగి అండి. పొద్దున వచ్చినప్పుడు ఫుల్ స్టాక్ ఉన్నాయి. నేను సినిమాకి వెళ్ళి వచ్చేసరికి స్టాక్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారా పిచ్చుకగూళ్ళలా ఉంది. ఒకసారి నాకు ఈ స్వీట్ చూపించండి. ఇదేం స్వీట్ అంటారండి కిషోర్ గారు?
ఇది నెక్స్ట్ బక్లావా అండి. బక్లావా
నెక్స్ట్ బక్లావా అండి. బక్లావా అంటే మనకి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా.
ఎస్ మేడం, అదేనండి.
బక్లావాలో ఏంటి స్పెషల్ అంటే అందులో షుగర్ కాకుండా హనీ వేస్తారండి.
హనీ వేస్తారు.
సో పేనీ టైప్లో చేస్తారు. That is very delicious sweet అనమాట. అండ్ ఇక్కడికి వస్తే పన్నీర్ జిలేబీ కదండి.
అవునండి, అది పన్నీర్ జిలేబీ అండి.
అండ్ రోజ్ పెటల్తో చేసే స్వీట్స్. అండ్ మా చెర్రీ బెర్రీకి చాలా ఇష్టమైన అజ్మీర్ కలాకాను.
ఇదేమో సీతాఫల్ మలాయ్ అండి.
అండ్ ఇది డ్రై
బాసంతి.
ఫ్రూట్ బాసుంది. అండ్ ఇక్కడ చూసారా మట్కా స్వీట్ ఉంది. ఇది రబ్డియా అండి.
రబడీ అండి.
ఇక్కడుంది
అది ఇంద్రాపురి అండి.
Indrapuri. Wow, so delicious. Cherry, which one you want? చెర్రీకి sweets అంటే ఇష్టం, సో ఏది ట్రై చేస్తారో చూద్దాం.
ఏమంటారు ఏమంటారు?
డ్రై ఫ్రూట్స్ సున్నుండా బెల్లంతో షుగర్తో మీకు ఏది కావాలన్నా దాంతో ఆర్డర్లో చేయిస్తారు.
ఇక్కడ ఉంది
ఇక్కడ చూడండి, తొక్కుల లడ్డు, తిరుపతి లడ్డు, మడత కాజా. మనకి ఇక్కడ మైసూర్ పాక్లోనే 3-4 వెరైటీస్ ఉన్నాయండి. నేను నిన్న టేస్ట్ చేశాను.
కాజు మైసూర్ పాకు, నేతి గొల్ల మైసూర్ పాకు, మిల్క్ మైసూర్.
అది గొట్టం కాజానా అండి?
అవునండి అవునండి, గొట్టం కాజు.
గొట్టం కాజా. ఇవేంటండి రౌండ్గా ఉన్నవి డ్రై ఫ్రూట్స్ అద్దారు.
కోవా బిల్ల అండి, పాలకోవా బిల్ల.
కోవా బిల్. ఓకే. సోంపట్టి మన దగ్గర చిన్న చిన్న డిఫరెంట్ డిఫరెంట్గా అలా అంటే ఇండివిజువల్ పీసెస్ దొరుకుతాయి. ఇక్కడైతే బల్క్లో మనకి ఏది కావాలంటే అది అంతా కట్ చేసి ఇస్తున్నారు. ఇది చాలా బాగుందంటండి, మా బాబు చెప్తున్నాడు. ఇది ఏం స్వీట్ అండి?
మట్కా కుల్ఫీ అండి.
అంటే ఇది డెజర్ట్ లాగా మనకి చూడండి మట్టిలో పెట్టి ఇచ్చారనమాట, చల్లగా మట్కా కుల్ఫీ టైప్లో. అండ్ ఇది ఎన్ని పీసెస్ కావాలన్నా ఫంక్షన్స్కి అలా సపరేట్ చేసిస్తారా?
ఇస్తాం, అలానే ఇస్తామండి.
అండ్ it side వస్తే కనుక మొత్తం మనకి గులాబ్ జాము, కలాజామును, బాసుంది, రస్మలాయి.
పైన ఇది మన సంక్రాంతి స్పెషల్ అండి. అంటే ఇప్పుడు చిన్నప్పుడు కనుక మనం బెల్లంతో మిఠాయిలు తింటాం కదండి, అలాగే చెనక్కాయ పాకం ట్రెడిషనల్గా చెనక్కాయ పాకం, పూస మిఠాయి, వెన్నుండలు, గవ్వలు,
అవును, పూస మిఠాయి ఇక్కడ ఉంది. వెన్నుండలు అసలు చాలా చాలా ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. నేను టేస్ట్ చేశాను.
వెన్నుండలు, బెల్లం గవ్వలు
అలాగే బెల్లం గవ్వలు, మీరు ఎక్కడున్నా సరే మీకు తినాలి అనే క్రేవింగ్ ఉంటే కనుక మీరు ఏ దేశంలో ఉన్నా సరే మీకు ఆర్డర్ వచ్చేస్తుంది.
అన్న, ఇవేమో నువ్వులు
ఇక్కడ ఉన్నవన్నీ డెజర్ట్స్, అంటే 1-2 డేస్ కన్నా ఎక్కువ ఉండవు అనమాట స్వీట్స్.
ఉండవండి.
ఇవి రసగుల్లాలు అనమాట, మలాయి కాజా,
రసగుల్లాలు అండి ఇవన్నీ. ఇది మలాయి కాజా అండి, మలాయి కాజా అండి.
అవి చిన్న గులాబ్ జామ్స్,
అంగూరా గులాబ్ జామున్,
అంగూరా గులాబ్ జామ్స్. ఇక్కడ అవి శాండ్విచ్ టైప్లో ఉంది, అది ఏంటి సార్?
అది రాజభోగ్ అండి. అది శాండ్విచ్ అండి.
ఇది కూడా ఇక్కడ పాన్ టైప్లో ఉంది. అంటే రకరకాల స్వీట్స్ అండి. అసలు ఇప్పటివరకు నేను చూడకూడా చూడలేదు కొన్ని స్వీట్స్.
ఇది శాండ్విచ్ అండి, పెటా శాండ్విచ్ అండి.
ఇక్కడ ఉంది జాంగ్రీ అండి. వావ్, అసలు చూస్తుంటే జ్యూసీ జ్యూసీ దాన్ని చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. అండ్ అటు సైడ్ అరిసెలు, నేతి అరిసెలు అండ్ రెగ్యులర్ అరిసెలు కూడా ఇక్కడ ఉంటాయి. అటు సైడ్ వెళ్తే కనుక మీరు అటు సైడ్ బ్లాక్ చూస్తే మొత్తం హాట్స్ అన్నమాట. మీకు స్పైసీగా మంచిగా ఏదైనా తినాలి అనుకుంటే పిండి వంటలు. అండ్ ఆంధ్రాకి వస్తే జీడిపప్పు ఎంత ఫేమసో మీకు తెలుసు కదండి. ఇలా మంచి స్పైసీ మసాలా జీడిపప్పు, ఇది నెంబర్ 1 క్వాలిటీ కదండి. పెద్ద పెద్దగా ఉన్నాయి జీడిపప్పులు.
అవునండి, అవును.
అలాగే ఇక్కడ మీకు జీడిపప్పు పకోడీ ఉంది, చిప్స్ ఉన్నాయి. అండ్ ఇదండి బాకర్వడి, మనకి పెద్ద పెద్ద సైజులో ఉంటాయి ఇన్ జనరల్గా.
బాక్రావడి అంటారండి అది.
ఇప్పుడు మీరు చూస్తున్నది బాకర్వడి అండి, కొంచెం పెద్ద సైజులో ఉంటాయి, బట్ తినడానికి ఈజీగా ఉండడానికి మనకి చిన్న చిన్న సైజులో.
ట్రైలన్నీ ముందరకు జరుపుతున్నా. అది
అండ్ పైన ఉన్నవి చిప్స్, అటు సైడు మసాలా బఠానీలు, మసాలా బఠానీ, మసాలా బూందీ.
ఇవి సోయా స్టిక్స్ అండి.
నిన్న ఈవినింగ్ వచ్చాం మేము. కిషోర్ గారు ఇది ఏంటండి చాలా చాలా టేస్టీ ఉండే, నేను తీసుకెళ్ళాను నిన్న ఒక అరకిలో.
ఇది బందర్ హల్వా అంటారండి. అచ్చం బెల్లంతో చేస్తారండి, గోధుమ పిండి అని బెల్లం అండి.
చూడండి గోధుమ పిండితో చేస్తారంట బందర్ హల్వా. వచ్చిన నుండి నేను ఎన్ని స్వీట్స్ తిన్నానో, ఇదైతే నిన్న తీసుకెళ్ళాను రాజేష్కి, చాలా టేస్టీగా అసలు భలే ఉంది. ఎక్కువ స్వీట్ లేదు మళ్ళీ. అండ్ డ్రై ఫ్రూట్స్ ఫుల్గా వేశారు కదండి.
మేడం యాక్చువల్గా అది గోధుమ పిండి కాదండి, గోధుమలల్లా ఒక నైట్ అల్లా నానబెట్టేసి దాని నుంచి పాలు తీసి ఆ పాలతో చేస్తారండి అది.
అవును, గోధుమ పాలతో చేస్తారనమాట.
చేస్తారండి.
మాడుగుల హల్వా మనం తిన్నాం కదండి, కొంచెం సమ్వాట్ అట్లానే చేస్తారా అండి?
కానీ అది వేరు ఇది వేరండి మాడుగులు హల్వా.
రెండు డిఫరెంట్. బట్ నేనైతే నిన్న టేస్ట్ చేశాను, సూపర్గా అంటే సూపర్గా ఉండింది. ఏవైనా ఫ్రెష్గా అంటే అప్పటికప్పుడు ఎన్ని రోజు ప్రొడక్షన్ అవుతూనే ఉంటుందా అండి?
డైలీ అవుతూ ఉంటుందండి. పొద్దున్న చేసి సాయంత్రానికల్లా సేల్ అయిపోతాయండి. అంటే ఫ్రెష్గా ఇప్పుడు మనం ఇంట్లో కనుక వేడి వేడి అన్నం చేసుకొని తిన్నట్టుగా కంచంలో అలాగే అనమాట. లోపల తయారైన బయటకు వస్తాయండి. లోపల స్టాకే ఉండదండి. లోపల ఈ బయటకు వస్తే రాగానే సేల్ చేసేస్తామండి. అలాగా ఏదైనా కస్టమర్కి ఏంటంటే ఫ్రెష్ ఫీల్ ఉండాలండి. వచ్చిన వాళ్ళు కొన్నోళ్ళు ఎవరైనా కానీ సాటిస్ఫాక్షన్కి వెళ్ళాలి. మా మెయిన్ టార్గెట్ అదేనండి. వచ్చి
ఇప్పుడు కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది మైల్డ్గా తింటారు, దాన్ని బట్టి తగ్గట్టుగా వాళ్ళు ఆర్డర్ ఇచ్చినట్టు కూడా చేస్తారా?
ఆర్డర్ టేక్ ఓవర్ చేసినప్పుడు వాళ్ళు అడిగినట్టుగా కస్టమైజ్గా చేసి ఇస్తానండి. ఎలా కావాలంటే అలాగా.
కొంతమంది ఆఫీస్లో ఈవినింగ్ స్నాక్ టైంకి కూడా ఆర్డర్ కూడా చేసుకోవచ్చా అండి మన దగ్గర?
చేసుకోవచ్చండి. చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ ఉన్న బేవరేజెస్ అన్ని బాదం పాలు మన దగ్గరే చేస్తారా అండి?
ఇవి మన తయారైనవి బాగా.
మన దగ్గరే తయారు చేస్తారంట బాదం పాలు. అండ్ ఇక్కడ ఉన్న పొడుల గురించి ఒకసారి చెప్పండి కిషోర్ గారు.
అవన్నీ మొత్తం మనం ఇంట్లో సాంప్రదాయబద్ధంగా కొట్టించేయండి ట్రెడిషనల్ పౌడర్స్ అన్నీ.
ఓకే,
మామూలుగా కరివేపాకు కారము, నల్ల కారము, పుదీనా కారము, కంది పొడి, చెట్ల పొడి, మామూలుగా ఇడ్లీలోకి వాటిలోకి ఇడ్లీ కారం, అవిసె గింజల పొడి.
అవిసె గింజల పొడి.
అట్లా సార్.
సో అవన్నీ మనకి ప్యాకెట్స్ లాగా ఉన్నాయి. అంటే కొంచెం కొంచెం చిన్నగా కావాలంటే చిన్న ప్యాకెట్, పెద్దది కావాలంటే పెద్దగా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ తెల్లగడ్డ కారం, కరివేపాకు కారం, తెల్లగడ్డ కారం చూసారా? అలాగే చింత చిగురు కారం, సీజన్లో దొరికే చింత చిగురుని కారం చేస్తారు. మనం ఇడ్లీల్లో దోశల్లో అలా వేసుకోవచ్చు. కరివేపాకు కారం, కందుల కారం, వేరుశనగ కారం, ధనియాల కారం, కొబ్బరి పొడి కారం అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఏవి కావాలంటే అవి మనం తీసుకోవచ్చు. అంటే టిఫిన్స్కైనా సరే లంచ్కైనా సరే కదా. సో చాలా పెద్ద స్టోర్ అండి ఇది. బాదాం మిల్క్ ఇక్కడ నేను నిన్న తీసుకెళ్ళాను. చెర్రీ బెర్రీ కూడా హ్యాపీగా తాగారనమాట, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతున్నారు. సో ఇది ఇప్పుడు మనం చూస్తున్న కుమార్ sweets అండి. మోర్ సూపర్ మార్కెట్ అపోజిట్లోనే మనకుంది. అండ్ హాట్కి కిషోర్ గారు ఏదో స్పెషల్గా తీసుకొచ్చారు. కిషోర్ గారు ఏంటండి ఇది? ఆనియన్ పకోడా తిన్నట్టుంది.
ఎస్ మేడం, ఆనియన్ స్టిక్స్ అంటారండి ఇది. ఆనియన్ పకోడీల లాగా డ్రై ఆనియన్తో చేస్తారండి.
ఓ జనరల్గా మనం ఇంట్లో ఆనియన్ పకోడా చేసుకుంటే అప్పటికప్పుడే ఫినిష్ చేసేయాలి, కానీ ఇది ఒక 1 వీక్ 10 డేస్ అయినా 20 డేస్ ఫ్రెష్గా ఉంటుంది.
20 డేస్ ఉంటుందండి. 20 డేస్ ఇలానే ఉంటుందండి. 20 డేస్ ఆయిల్ కూడా ఉండదండి పెద్దగా మీకు.
ఓ ఆనియన్ లవర్స్. అవును, అసలు ఆయిల్ అయితే అసలు లేదు.
ఆయిల్ ఉండదండి.
తింటుంటే నాకు పకోడీ తిన్నట్టుంది, చూస్తేనేమో డిఫరెంట్గా ఉంది, ఏంటండి అన్నాను.
కొంచెం స్పైసీ కూడా ఉంటుందండి. స్పైసీ లవర్స్ కోసం అండి ఇది.
అవును అవును, చాలా బాగుంది, సూపర్ క్రిస్పీ.
ఇంకా ట్రెడిషనల్గా మనం నువ్వులతో రిబ్బన్ పకోడీ చేస్తాం. ఇప్పుడు సంక్రాంతికి అనేది నువ్వుల రిబ్బన్ ఒకటి, టమాటాతో టమాటా పోసి చేస్తాం, పుదీనాతో పుదీనా పూస, ఇలాగ ట్రెడిషనల్గా కరేపాకుతో కరేపాకు మురుకులు, ఇలా రకరకాలుగా చేస్తాం. ఆర్గానిక్ ఐటమ్స్ కూడా చేస్తాం. మీరు చేశారు కదండి పాల తాలూకులు వీడియో, దానికి చాలా రెస్పాన్స్ వచ్చింది మేడం. అక్కడెక్కడ వాళ్ళందరూ ఫోన్ చేసి మేము పాల తాలూకులు ఎవరిలో అండి, స్వప్న మేడం గారు చేశారు, మళ్ళీ మాకు నోరూరు ఇచ్చారండి, మీరు పంపిస్తారా అని చెప్పి అక్కడెక్కడి నుంచి మాకు కాల్స్ అయితే విపరీతంగా వచ్చినాయండి. Thank you madam గారండి.
Thank you so much. అట్లా ఉంటుందండి మా వాళ్ళతోని, ఒక్కసారి టేస్ట్ నచ్చిందంటే అసలు వదిలిపెట్టరు. సో ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి మీరు చూడండి, వాళ్ళు ఎక్కడున్నా సరే మంచి రెస్పాన్స్ ఉంటుంది.
ఓకే.
ఇప్పటివరకు మనం కిషోర్ గారితో మాట్లాడాం కదా, ఇక్కడ లావణ్య గారు ఉన్నారు. రండి లావణ్య గారు. కిషోర్ గారి వల్ల సిస్టర్ అన్నమాట. మీరు కూడా షాప్లో ఉంటారా మేడం?
ఆ! అప్పుడప్పుడు. ఈవినింగ్ టైంలో వస్తుంటాను.
ఈవినింగ్ టైంలో వస్తారా? ఎలా ఉంటుందండి రెస్పాన్స్? మా ఛానల్ చూసి
బిజీ టైంలో హెల్ప్ చేయడానికి వస్తుంటారు.
ఆ!
బిజీ టైంలో హెల్ప్ చేయడానికి వస్తుంటారా? సిస్టర్స్ అంటే ఎప్పుడు అంతేనండి. ఇక్కడ కొత్త షాప్ రెస్పాన్స్ ఎలా ఉందండి?
ఆ! ఆ! చాలా బావుందండి.
ఇప్పుడు పార్కింగ్ ఇక్కడ ఉంది కాబట్టి చాలా ఈజీ అండి. అప్పుడేమో మేము ఎక్కడో కారు బైక్ పెట్టి వచ్చేవాళ్ళము.
ఆ!
సో మీరు ఎప్పుడు వచ్చినా సరే లావణ్య గారు ఉన్నారు కదండి ఇక్కడ, మీరు వస్తే చెప్పండి ఇలా Swapna Vaitla ఛానల్ నుండి వచ్చామని. లేదా మీకు రావడం కుదరకపోయినా సరే ఆన్లైన్లో అయినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఎక్కడున్నా. సో చుట్టుపక్కల మీరు ఎవరైనా సరే స్వీట్స్ కావాలన్నా, మంచి హాట్ కావాలన్నా, పిండి వంటలు కావాలన్నా, పొడులు కావాలన్నా, పచ్చళ్ళు కావాలన్నా ఇప్పటి నుండి గుర్తుపెట్టుకోండి కుమార్ స్వీట్స్ అండి, చిలకలూరుపేట. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను address, more super market ఆపోజిట్గానే పెద్ద స్టోరు. అండ్ ఫోన్ నెంబర్ ఎలాగో స్క్రీన్ మీద ఉంది కాబట్టి ఫాలో అవ్వండి. Thank you.